Hi friends, welcome back to my channel Durga's kitchen 916. ఈరోజు నేను జున్ను చేయబోతున్నానండి. జున్ను అంటే మామూలుగా పాలతో కాదండి, జున్నుగడ్డని ఉంటుంది, దాంతో చేస్తున్నానండి. అది వచ్చేసి 2 ప్యాకెట్లకి 2 పాలు ప్యాకెట్లు అండి, అర లీటర్వి. మీకు అవి కూడా చూపిస్తాను. ఇక్కడ నేను ఒక ప్యాకెట్ పోసుకున్నాను కదా, ఇంకో ప్యాకెట్ సీల్ చేస్తున్నాను చూడండి. ఈ జున్ను చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇలా 2 ప్యాకెట్లు పాలు మరిగించుకోవాలండి, బాగా మరగపెట్టాలి. ఇది హై ఫ్లేమ్లోనే ఉంచి మరగపెట్టండి. ఇవండి జున్నుగడ్డ అంటే ఇదే చూడండి. ఇది కట్ చేసుకుంటున్నానండి నేను, కట్ చేయాలి. ఇలా కట్ చేసుకొని ఈ పాలు మరిగినాక వేయాలండి దాంట్లో. పిల్లలు స్నాక్స్గా బాగా తింటారండి ఇది, పెట్టండి. దీంట్లో మిరియాలు, బెల్లము, యాలకులు వేసుకోవచ్చండి. కాకపోతే నేను ఇక్కడ ఏమీ వేయట్లేదు, ఓన్లీ షుగరును ఎలాచీ పౌడర్ ఒకటే వేస్తున్నాను. ఎందుకంటే మా ఇంట్లో అంత ఇష్టంగా తినరు, అందుకనే ఇలా కట్ చేసుకోవాలండి. ఇది ఇలా కట్ చేసుకొని ఇప్పుడు పాలు ఇక్కడ మరిగిపోయినాయి, ఇది వేస్తున్నాను చూడండి. పూర్తిగా దీంట్లో కరిగిపోయేదాకా ఇప్పుడు తిప్పుతూనే ఉండాలండి. ఇది ఇలా తిప్పుతూనే ఉండాలి. స్టవ్ మీడియంలో పెట్టి ఎక్కడికి వెళ్ళొద్దండి, ఇట్లా తిప్పుతూనే ఉండండి. ఇది దీంట్లో బాగా కలిసిపోయిద్దండి. దీన్ని వదిలేస్తే ఏంటంటేనండి గడ్డ అయిపోద్ది, అంత టేస్ట్ ఉండదు. దీన్ని ఇట్లా తిప్పుకుంటూనే ఉండాలి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది మనం పూజ చేసుకునేటప్పుడు కూడా చాలా బాగా యూజ్ అయిద్దండి, నైవేద్యానికి కూడా బాగుంటుంది. ట్రై చేయండి, కాకపోతే కొంచెం టైం పట్టిద్దండి. ఇది దాదాపు చల్లారాలంటే గంటన్నర పట్టిద్దండి గడ్డ అవడానికి. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టిన అరగంట సేపు వదిలేసేయాలండి. టోటల్గా గంట గంటన్నర పట్టిద్ది దీన్ని రెడీ చేయాలంటే. కూల్ కూల్గా తినాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక అరగంట సేపు చాలా బాగుంటుందండి. పిల్లలు స్నాక్స్గా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ స్వీటు తిననన్న వాళ్ళు కూడా 4-5 ముక్కలు ఎగస్ట్రానే తింటారు, చాలా బాగుంటుందండి.
ఇలా కరిగిపోయేలాగా తిప్పుకోవాలండి. చూడండి, ఇక్కడ కరిగిపోయింది. ఇది ఇక్కడ పూర్తిగా కరిగిపోయిందండి. ఇప్పుడు నేను ఇక్కడ షుగర్ వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను 5 స్పూన్స్ వేసానండి. చూడండి, ఇక్కడ నేను 5 స్పూనుల షుగర్ వేసానండి, పంచదార. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. మేమైతే ఎక్కువ స్వీట్ తినము, అందుకనే ఇలా వేసాను. ఇది కూడా సేమ్ జున్నులాగానే ఉంటుందండి. కాకపోతే మిరియాలు బెల్లము వేసుకుంటే కనుక జున్ను ఫ్లేవరే దిగిపోద్ది. చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇలాంటి వీజీ వీజీ ఐటమ్స్ నేను ఇంకా పెడతానండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే, ఆల్ బటన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో మీకు వచ్చేస్తుందండి. ఇలా పొంగులు వస్తుంది చూసారా, ఇక్కడ అయిపోయిందండి. అలా పొంగులు పొంగులుగా రావాలి. ఇప్పుడు నేను ఇక్కడ ఎలచీ పౌడర్ వేస్తున్నానండి. ఇదే టైంలో మీరు వేసుకోవాలనుకుంటే మిరియాలు కానీ బెల్లము, ఇందాక నేను షుగర్ వేసాను చూసారా, అక్కడ వేయాలి బెల్లము. ఇక్కడ మాత్రం మిరియాలు కానీ ఎలచీ పౌడర్ కానీ వేసుకోవాలి ఇలా బుడగలు వచ్చేటప్పుడు. కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. స్వీట్ ఎక్కువ ఎంజాయ్ చేసేవాళ్ళు కొంచెం ఎక్కువ స్వీట్ వేసుకోండి. ఇక్కడ నేను స్టవ్ కట్టేసుకుంటున్నాను. ఇక్కడ అయిపోయింది ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు ఇక్కడ నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ వేస్తున్నాను. ఒక ప్లేట్లో ఆయిల్ వేసి ఇలా ఇటు చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఇలా ఒక ప్లేట్లో ఆయిల్ వేసుకొని ఇది మొత్తం ఇలా అప్లై చేయాలి దీనికి ప్లేట్కి. నేను ఇక్కడ ఒక గుంట ప్లేట్ తీసుకుంటున్నాను కాబట్టి నాకు గంటన్నర పట్టింది ఫ్రెండ్స్. మీరు కొంచెం మెరక ప్లేట్ తీసుకుంటే కనుక మీకు అరగంటలో అయిపోద్ది ఇది. నేను ఇక్కడ కొంచెం గుంట తీసుకుంటున్నాను ప్లేటు చూడండి. ఇలా వేడి మీదే పోసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది వేడి మీద పోస్తేనే మనకి అలా, లేకపోతే దీంట్లో గడ్డగట్టేస్తుంది వేడి చల్లారితే. ఇది కరెక్ట్గా గంటన్నర పట్టింది ఫ్రెండ్స్ నాకు గడ్డ అవ్వడానికి.
ఇది ఫ్యాన్ కింద పెట్టాలి ఫ్రెండ్స్. ఇలా అయిపోయిద్ది ఫ్రెండ్స్. నేను ఇక్కడ కట్ చేసేసుకున్నాను. నేను వీడియో ఆన్ చేశాను అనుకొని కట్ చేశాను, కానీ ఇక్కడ నేను ఆన్ చేయలేదు. తర్వాత చూశాను నేను. ఇక్కడ కట్ చేసేసాను ఫ్రెండ్స్ నేను, కానీ ప్లేట్లో తిరిగేస్తాను చూడండి. అలా కుదిపితే మనకి కదలకూడదు ఫ్రెండ్స్ అసలు. ఇక్కడ కుదుపుతున్నాను చూడండి. అలా కుదిపితే అసలు కదలకూడదు. ఆ టైంలో మనం కట్ చేసుకోవాలి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయి జున్ను ముక్కలు. ఇక్కడైతే నాకు బాగా వచ్చినాయి చూడండి, ఎంత బాగా వచ్చినాయో. పిల్లలైనా ఎవరైనా సరే బాగా ఎంజాయ్ చేస్తూ తింటారండి ఇది. ఒక ప్యాకెట్ జున్నుగడ్డికి ఒక ప్యాకెట్ పాల ప్యాకెట్ అండి. ఇలా ముక్క చూడండి ఎలా వచ్చిందో, అలాగే రావాలి. ఎక్కువ వాటర్ అంటూ పోసుకోకూడదు ఫ్రెండ్స్. ఇది ఏ పాలతోనైనా చేసుకోవచ్చు, గేదె పాలతోనైనా చేసుకోవచ్చు, ప్యాకెట్ పాలతోనైనా చేసుకోవచ్చు. అలా ముక్క ముక్కగా రావాలంటే వాటర్ పోసుకోకూడదండి. నేను ఇక్కడ ఇంకో ముక్క తీసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలా ఏ ముక్కకి ఆ ముక్క వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ నేను మా వారికి ఇచ్చి టేస్ట్ చేయమంటాను. ఇక్కడ మా వారు మాట్లాడారు కానండి, పక్కన బిల్డింగు వర్క్ జరుగుతుంది, ఆయన మాట సరిగా వినపడలేదు, అందుకనే నేను ఆయన వాయిస్ తీసేసాను. ఇక్కడ నేను ఆయన మధ్యాహ్నం తిన్నారు, నేను ఇక్కడ సాయంత్రం వీడియో చేస్తున్నానండి పెట్టడానికి. ఆయన బాగుంది అని చెప్పారు. అస్సలు వాయిస్ అయితే వినపడలేదు ఫ్రెండ్స్, లేకపోతే ఆయన వాయిస్ పెట్టేదాన్ని నేను. అది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఫ్రెండ్స్ నా ఛానల్ నేమ్ వచ్చేసి Durga's kitchen 916. ఇది నా ఛానల్ పేరు. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి please friends. Okay, bye friends.